జ్ఞానదంతం అంటారు కదా, ఏ ఏజ్ లో వస్తుంది, ఎప్పుడు తీసేయాలి అది?
అవును. జ్ఞానదంతం అనేది ఏ ఏజ్లో వస్తుందని చెప్పలేం కానీ 16 ఇయర్స్ మినిమం 16 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ లోపల ఎప్పుడైనా రావచ్చు.
హ్మ్. హ్మ్.
పర్సన్ టు పర్సన్ అది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది 18-20 ఇయర్స్కే సార్ నొప్పి వచ్చిందని వస్తారు.
హ్మ్.
కొంతమంది 55 ఇయర్స్కి వచ్చేటోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అట్లా వచ్చి తీపిచ్చుకునేటోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. జ్ఞానదంతం తీపియకపోతే నిజంగా నొప్పి ఉంటుందా? అది తీపించాల్సిందేనా?
తీపిచ్చకపోతే అంటే అమ్మా అది యాక్చువల్గా వాటిల్లో డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఆ జ్ఞానదంతం ఒకరికి స్ట్రైట్గా రావచ్చు, లేదా స్ట్రైట్గా వచ్చేస్తే ప్రాబ్లం కొద్దిగా మ్యాక్సిమం ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్.
లేదు అలా కాకుండా అది ఎముకలోనే ఉండి పక్క పన్ను వేరు నెట్టడము, లేదా పక్క పన్ను పైన క్రౌన్ భాగం ఉంటుంది కదా ఇట్లా, ఈ భాగాన్ని ఇలా ఇలా నెట్టడము, అప్పుడు పెయిన్ అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
లేదా నరం దగ్గరకు ఉంటుంది, ఈ కింద దవడకి ఒక నరం ఉంటుంది, ఆ నరం దగ్గరికి ఉన్న అట్లా ఆ నరంని అది ఈ రూట్ అనేది తోసినా కానీ ఖచ్చితంగా పెయిన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో చూపిస్తాను.
హ్మ్.
ఇక్కడ ఎముక లోపలే ఉంది, ఎముక లోపల నుంచి వేరు భాగాన్ని నెడుతుంది.
హ్మ్.
ఇది ఒక రకం.
హ్మ్.
ఇది ఈ క్రౌన్ ఈ లోపల ఉన్న జ్ఞానదంతం పైన పార్ట్ వచ్చి దీన్ని మళ్ళీ వేరు, అట్లా రకరకాలు.
హ్మ్.
ఇది ఒకటి లోపలే ఉండి మనకి ఇబ్బంది పెడుతుంది, లోపల నుంచి పక్క పన్నుకు నెడుతుంది,
హ్మ్. సో లోపల నుంచి పక్క నొప్పేసరికి ఇది నొప్పి పుడుతుంది.
లోపల నుంచి నొప్పి పుడుతుంది,
సో ఖచ్చితంగా తీయకపోతే ఇంకా అది పెయిన్ అనేది ఎక్కువ వస్తూనే ఉంటుంది.
పెయిన్ అనేది ఉంటుంది.
32 దంతాలు అంటారు కదా, ఈ 32 దంతాలు నిజంగా ఉంటాయి అందరికి? కొందరు తక్కువ ఉంటాయి.
32 ఖచ్చితంగా ఉంటుందమ్మా.
With wisdom teeth.
ఒకవేళ వాళ్ళకి ఏమన్నా With wisdom teeth ఖచ్చితంగా ఉంటుంది.
జెంటికల్
జెంటికల్ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పితే, ఇప్పుడు క్లెఫ్ట్ లిప్స్ ఇలా అంటారు వాళ్ళకి, ఏమంటారు క్లెఫ్ట్ లిప్ ఇట్లా పట్టినట్టు ఉంది అంటారు.
గ్రహణం పట్టి పడ్డట్టు.
ఇప్పుడు అవి కూడా సర్జరీస్ వచ్చేసాయి.
క్లిప్ క్లిప్స్.
ఇప్పుడు వాళ్ళకి కూడా నీట్ గా ట్రీట్మెంట్లు జరుగుతున్నాయి.
అవును.
ఇప్పుడు అది ఏమి ఇబ్బంది లేదు ఇప్పుడు వాళ్ళకి కూడా.
అవును.